నందమూరి కుటుంబం, నారా కుటుంబం, ఈ రెండు కుటుంబాలు కూడా 2024 ఎన్నికల ఫలితాల్లో రీసౌండ్ చేశాయి ఒక రకంగా. ఎందుకంటే ఈ రెండు కుటుంబాలను చూస్తే ఒక ముఖ్యమంత్రి, ఇద్దరు ఎంపీలు, ఇద్దరు ఎమ్మెల్యేలతో ఒక బలమైన రాజకీయ ప్రాతినిధ్యం అయితే కనిపిస్తోంది. నారా కుటుంబం నుంచి Chandrababu నాయుడు గారు కుప్పం నుంచి దాదాపు అర లక్ష ఓట్లు, 50,000కు పైగా ఓట్ల తేడాతో విజయం సాధించారు. అలాగే నారా Lokesh 91,000 ఓట్లకు పైచిలుకు విజయం సాధించారు. అలాగే దగ్గుబాటి పురంధేశ్వరి గారు రాజమండ్రి నుంచి భారీ మెజార్టీతో ఎంపీగా ఘన విజయం సాధించారు. అలాగే బాలయ్య చిన్నల్లుడు శ్రీభరత్ విశాఖ ఎంపీ సీట్ నుంచి 5,04,000 మెజార్టీతో ఎంపీగా ఆయన కూడా విజయం సాధించారు. ఇప్పుడు పార్లమెంట్లో అడుగు పెట్టబోతున్నారు. అలాగే హిందూపురం నుంచి బాలయ్య 36,000 ఓట్లు పైచిలుకు రికార్డ్ సాధించారు. హిందూపురం నుంచి భారీ సక్సెస్. మొత్తం మీద చూస్తే నారా నందమూరి ఫ్యామిలీస్లో ఇప్పుడు ఇన్ని పోస్టులు ఉండవు, ఇదే ఫస్ట్ టైం వరుసగా. ఒక పక్క పురంధేశ్వరి, బాలయ్య, ఆయన ఇద్దరు అల్లుళ్ళు, Chandrababu నాయుడు గారు, మొత్తం ఎంతమందికి ఒకేసారి నారా వర్సెస్ నందమూరి అనేది ఇప్పుడు నారా నందమూరి కలిసిపోయారు. వాళ్ళిద్దరూ కలిస్తే ఎలా ఉంటుంది అనేది మరి ముందు ముందు రాష్ట్ర భవిష్యత్తు విషయంలో, అలాగే టీడీపీ డెవలప్మెంట్ విషయంలో, టీడీపీని మరింత బలోపేతం చేసే విషయంలో ఈ రెండు ఫ్యామిలీలు ఇంకెంతగా కృషి చేస్తాయనే చూద్దాం.